రైతు సోదరులు అందరికీ నమస్కారం. మన ముందుకి మంచి పాలు ఇచ్చేటువంటి ముర్రజాతి గేదెలని తీసుకురావడం జరిగింది. ఈ డైరీ ఫామ్ వచ్చేసి సతీష్ గారి డైరీ ఫామ్ అన్నమాట. దీని యొక్క అడ్రస్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండల్, మర్రిపాక గ్రామం. వీరి యొక్క నెంబర్ని స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఈ సతీష్ గారి డైరీ ఫామ్లో ప్యూర్ A1 ముర్రజాతి గేదెలు లభిస్తూ ఉంటాయి. పాల వ్యాపారం చేసేటటువంటి రైతులు ఈ సతీష్ గారి డైరీ ఫామ్ని సంప్రదించి మీకు కావలసినటువంటి A1 ముర్రజాతి గేదెలను కొనుగోలు చేసుకోండి. మీకు కావలసిన విధంగా సతీష్ గారు మీకు ఉపయోగపడుతూ ఉంటారు. వీరి దగ్గర A1 ముర్రజాతి గేదెలు 365 డేస్ లభిస్తూ ఉంటాయి. వీరిని కాంటాక్ట్ అవ్వండి. ఈ సతీష్ డైరీ ఫామ్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా, జగ్గంపేట మండలం, మర్రిపాక గ్రామం, రాజమండ్రికి 35 కిలోమీటర్ల దూరంలో ఈ డైరీ ఫామ్ ఉంటుంది. సతీష్ గారి నెంబర్ వచ్చేసి 9912653066. ఈ ముర్రజాతి గేదెల యొక్క ధరలు వచ్చేసి 1 లక్ష నుండి 1,50,000 మధ్యలో ఉంటుందని సతీష్ గారు మనకు చెప్పారు. అయితే ఈ ముర్రజాతి గేదెలు 12 నుంచి 16 లీటర్ల పాలు ఇస్తూ ఉంటాయని సతీష్ గారు చెప్తున్నారు. సతీష్ గారు పాల గురించి 100%గా గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా మంచి ముర్రజాతి గేదెలు కావాలంటే సతీష్ గారి డైరీ ఫామ్కి వెళ్ళి మీరు కొనుగోలు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇక నుంచి మంచి మంచి ముర్రజాతి గేదెలకు సంబంధించినటువంటి వీడియోలు వస్తూ ఉంటాయి. రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.